ఇక్కడ ఎవడో పనికి మాలిన ఎవరో కామెంట్ చేశారు చూడండి. అయోధ్య మందిరం వాస్తు ప్రకారం లేదు, రామ్ గోపాల్ యాదవ్ వివాదాస్పద వ్యాఖ్య. అయోధ్య రామ మందిరంపై సమాజ్వాదీ పార్టీ నాయకుడు రామ్ గోపాల్ యాదవ్ వివాదాస్పద వ్యాఖ్య చేశారు. రామ మందిర నిర్మాణం జరిగిన వెంటనే మేము రామ మందిరంకి వెళ్ళము, అది బీజేపీ రాజకీయం చేస్తుందని అన్ని పార్టీల్లో సమాజ్వాదీ పార్టీ ఒకటి. ఈ పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పుడు ఇందులో వాస్తు ప్రకారం రాంగ్ అంటే ఇది దుష్ప్రచారం. ఇది ఆలయం నిర్మాణం అయిపోయింది, దర్శనాలు కూడా జరుగుతున్నాయి, ఈ టైంలో వాస్తు సరిగ్గా లేదని అనడం నిజంగా నాకు తెలిసి దుష్ప్రచారమే. పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఆలయాన్ని సరిగ్గా నిర్మించలేదు, అది ఉపయోగం లేనిది. అసలు ఆలయాలను కట్టేది ఇలాగేనా? ఓసారి పురాతన ఆలయాలను చూడండి, దక్షిణాది నుంచి ఉత్తరాది వరకు ఎక్కడా ఇలా నిర్మించలేదు. వాస్తు ప్రకారం చూసినా ఈ నిర్మాణం సరిగ్గా లేదు, ప్రణాళికే బాగాలేదు. ఇది యాదవ్ తాలూకు ఒపీనియన్. విపక్ష నేతలు అయోధ్యలో నూతన రామాలయానికి ఎందుకు వెళ్లలేదన్న ప్రశ్నకు సమాధానమిస్తూ ఈ విధంగా మాట్లాడాడనమాట. తాము శ్రీరాముడికి ప్రతిరోజు దండం పెట్టుకుంటామని చెప్పారు. ఇక ఈ సమాజ్వాదీ పార్టీ, ఇండీ కూటమి, కాంగ్రెస్ అసలు స్వరూపం ఏమిటో రామ్ గోపాల్ ప్రకటన చాటుతోందని యూపీ సీఎం ఆదిత్యనాథ్ మండిపడ్డారు. ఓటు బ్యాంకు కోసం ఇలాంటి వారు దేశ విశ్వాసాలతో ఆడుకుంటున్నారు, శ్రీరాముడి అస్తిత్వాన్ని సవాలు చేస్తున్నారు. ఇలా చేసిన వారికి ఎలాంటి గతి పడుతుందో చరిత్రే సాక్ష్యమని యోగి ఆదిత్యనాథ్ చెప్పారు. ఇది నిజం, ఇది సత్యం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, అయోధ్య రాముడి మీద అందరూ పడుతూ ఉన్నారు. మొన్న ఈ సుద్దంకి దయాకర్ కూడా సారీ అద్దంకి దయాకర్ కూడా ఏం మాట్లాడిండు? మా దగ్గర అక్కడ భద్రాద్రి రాముడు ఉన్నాడు, మేము అక్కడ మొక్కుకుంటాం, మీ అయోధ్య రాముడితో మాకు పని ఏంటి? ఏం మాట్లాడుతున్నాడు ఈ మైదా పిండో నాకు అర్థం కాదు. అయోధ్య రాముడు వేరు అంటే రాముడి ద్వారా కూడా మనుషుల్ని విభజిస్తున్నారు. బాలరాముడు ఏడ్పు రాము, ఏడ్ ఏడ్చే మొహంతో ఉన్న రాముడు అంట. ఇంత విషమున్నటువంటి వ్యక్తుల నడుమ మనం ఉన్నాం. నా రాముడయ్యా ఎక్కడున్నా రాముడే, అణువణువున రాముడే, కణకణమున రాముడే, రాముడే మాకు ఆదర్శప్రాయుడు, రాముడే మాకు దైవం, అన్న తండ్రి అన్నీ ఆయనే. రాముడి గురించి మీకేం తెలుసు బొచ్చు. రామాయణంలో నాలుగు పేజీలు చదివే ఓపిక ఉండదు. నిరంతరం రామద్వేషంతో రగిలిపోతున్న పాపపు సంత రాక్షసి జాతి మీది. వీళ్ళు ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయోధ్య రామాలయ నిర్మాణ శైలి మొన్న మనం అక్కడ జరిగినటువంటి ఇప్పుడు సూర్య తిలకం ఆ క్షణాన తెలియట్లే అక్కడ ఉన్నటువంటి వాస్తు ఏంటో. వీడికి వెళ్ళడం ఇష్టం లేక ఆ వాస్తు బాగోలేదు అందుకే వెళ్ళడు. వీడి వీడి గ్రహస్థితి బాగాలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. నెక్స్ట్ ఉంటుంది బ్యాటింగ్. యోగి ఆదిత్యనాథ్ ఇలాంటి పిచ్చి కామెంట్లు చేసే వాళ్ళందరినీ కూడా హిట్ లిస్ట్లో ఉంచుతారు. మతపరముగా సమానంగా మాట్లాడుకుంటే ఓకే, హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, రాముణ్ణి తిడుతూ పబ్బం గడుపుకుంటాము అనుకున్న వాళ్ళకందరికీ కూడా ట్రీట్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇది చరిత్ర చెబుతోంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, జాగ్రత్త.